జూన్ 18వ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి పక్కనే ఉండేటటువంటి vyakthi badda satruvu ani telusthundi. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి పక్కనే ఉండే vyakthi ఎలా badda satruvu ani telusthundi? dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది? ఎలాంటి గోచార ఫలితాలు రాబో
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచారం అయితే అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇక వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగించుకోవటానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలానే వీరు నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. కుటుంబ జీవితంలో వీరు చాలా బాధ్యతగా ఉంటారు dhanassu రాశి వారు. ముఖ్యంగా ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎదుటి వ్యక్తులను ఇంకా అంటే ఎదగడానికి వీరు సహాయపడుతూ ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తులు ఎదుగుతున్నారు అంటే ఓర్చుకోలేనటువంటి ఈ రోజుల్లో ఈ రాశి వారు మాత్రం ఎదుటి వ్యక్తులు ఎదుగుతే బాగుండు, వీరితో పాటు వారిని కూడా ఏదో ఒక రకంగా మంచి స్థాయిలో ఉంచాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి. అలానే వీరి దగ్గర కొంచెం ఉన్నా సరే ఆ కొంచెం నుండి మరి కొంచెం ఇతరులకి దానం చేసేటటువంటి వ్యక్తిత్వం అయితే ఉంటుంది dhanassu రాశి వారికి. వీరు చేసిన ఇలాంటి మంచి పనులే వీరిని ఏదో ఒక రకంగా కాపాడుతూ ఉంటాయి. వీరు చేసినటువంటి మంచి తిరిగి వీరికి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
అలానే వీరికి జీవితపరంగా ఉన్నటువంటి సమస్యలు, జీవితపరంగా ఉన్నటువంటి కష్టాలు సైతం ఈ సమయంలో తొలగిపోతున్నాయని గుర్తుపెట్టుకోండి. ఆర్థిక పరంగా ఉండేటటువంటి ఏవైనా సమస్యలు కూడా వీరికి తొలగిపోయి అదృష్ట యోగం అనేది విపరీతంగా వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. వీరికి చుట్టూరా ఉన్నటువంటి
dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. అలానే వీరు జీవితంలో పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. ఏదైనా సరే ఒక పని చేశారు అంటే దానిపై పూర్తి ఆసక్తిని ఉంచుతారు. అంటే చాలా ఆసక్తిగా పనులు చేస్తారు. తద్వారా వీరి యొక్క జీవితంలో అనుకున్నది కూడా సాధించి తీరుతారు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరి ప్రస్తుతం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వీరికి ఎలాంటి శుభవార్తలు వస్తాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని శుభవార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అలానే కొంతమంది వ్యక్తులు కూడా మీపైన కక్షతో ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. వీరికి మంచి చెడు రెండూ కూడా సమానంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. మంచి ఎంతుందో చెడు కూడా అంతే ఉంది. అయితే మీ చుట్టూరా కొంతమంది బద్ధ శత్రువులు ఉంటారు, కానీ మీకు తెలియదు. వారు చాలా అంటే చాలా అంటే క్రూరత్వాన్ని కలిగి ఉంటారు. మీ పైన ఎప్పుడూ కూడా అంతే అసూయతో ఉంటారు. కానీ వారు బయటికి కనిపించరు. బయటికి కనిపించకుండా చాలా అసూయతో ఉంటారు మీ పైన. ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఏదో ఒక రకంగా హింసించాలి అనేటటువంటి భావనతోనే ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ సమయంలో బయటపడుతూ ఉంటారు. ఇక ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలా ఎవరైతే వ్యక్తులు ఉన్నారో అంటే మీ పైన కక్ష కట్టిన వ్యక్తులు ఈ సమయంలో బయటపడతారు. ఇక వారి గురించి తెలుసుకొని ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు అని చెప్పుకోవచ్చు. మీరు ఆశ్చర్యపోయేటటువంటి విషయాలను ఈ సమయంలో ఎక్కువగా చూస్తారు. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.